హాయ్ అందరికీ, welcome back to my channel Life is Unscripted. ఇక చలో చలో వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పటికే లేట్ అయింది. ఇప్పటికే మొన్నటి వీడియో యొక్క రెస్పాన్స్ కూడా చెప్పలేదు. ఇక వీడియోలోకి అయితే వచ్చేద్దాం. Salt ని తెలుగులో అంటారు ఉప్పు. ఈరోజు మా ఇంట్లో టమాటా పప్పు. అబ్బబ్బబ్బా, ఏం ప్రాసలక్క సంపేస్తున్నావు అని అనుకుంటుర్రా, లేకపోతే మమ్మల్ని సావు కొడుతున్నావు అని అనుకుంటుర్రా? ఏదో నాకు తోచిన కాడికి చెప్పినా కానీ నాలో ఉన్న టాలెంట్ని రెచ్చగొట్టని బయటికి కక్కేయనని ఏదో ఈ విధంగా పెడితే కంటెంట్ బాగుంటుందేమో అని చెప్పి పెడుతున్నా. ఇంకొకటి నా ఓన్గానే పెడుతున్నా ఫ్రెండ్స్, ఎవ్వరిని కాపీ చేస్తలేదు, ఎవరిని చూసి నేర్చుకోవట్లేదు. నా ఓన్గానే నాకు అనిపించింది నేను చేస్తున్నా. ఇంకొకటి వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడే అప్పటికప్పటే ఆలోచించి ఏం చెప్పాలి, ఏం ప్రాస వాడాలి అని అప్పటికప్పుడే థింక్ చేసి మరీ చెప్తున్నా. అంతేగాని ఎవ్వరి కాపీ కొడతలే, ఎవరి ఆలోచనలు కాదు. ఇక మొన్న పెట్టిన షార్ట్కి డబ్బా వస్తుంది, బట్టలు ఇప్పుతుంది, పొయ్యిలో పడుతుంది అని క్వశ్చన్ అడిగినా క్వశ్చన్కి రెస్పాన్సెస్ అయితే వచ్చినాయి. కానీ నేనే మీకు రెస్పాన్స్ ఇవ్వలేకపోయినా దానికి సారీ. కొంచెం టైం సెట్ కాలేదు, ఫోన్లు కూడా బాగాలే, అందుకే చేయలేదు. ఆన్సర్ వచ్చేసి మొక్కజొన్న మక్కబుట్ట. తాడూరి మనిష స్వీట్ కార్న్ అని పెట్టింది. కా స్వీట్ అని కాదు, ఏదైనా సరే కార్న్ మక్కబుట్ట నా ఆన్సర్ అయితే. ఫోర్ రెస్పాన్సెస్ వచ్చినాయి, త్రీ కరెక్ట్. రాజన్న మొక్కజొన్న మను కరెక్ట్ ఆన్సర్ అన్న. ప్రసన్న సిస్ మక్కబుట్ట కరెక్ట్ అక్క. ఇంకొకరు దివ్య హనీ అని ఒక ఆమె కామెంట్ చేసింది తీయగా అని, తీగనో తేగనో అది సిస్ నాకు అంత తెలియట్లేదు అది ఏందో, కానీ రాంగ్ ఆన్సరు. ఇక మా పప్పు అయితే ఐదే ఐదు నిమిషాలు అయింది. నిజం చెప్తున్నాను నేను, సింపుల్గా కుక్కర్ ఉంటే చాలు మనకి, కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. కమ్మగా అయింది పప్పు అయితే, ఐదే ఐదు నిమిషాలలో అయింది. కుక్కర్ మంచిగా ఉంటే చాలు, విజిల్ వస్తే చాలు. ఐదే ఐదు విజిల్ల ఎప్పాష్ కప్ప సూపర్ అవుతుంది పప్పు. అబ్బా ఇదిరా పప్పు అనిపిస్తుంది. నేను పోసులో కొంచెం ఇంగువ వేస్తాను అనమాట. ఇంగువ వేస్తున్నా చూడండి, మంచిది హెల్త్కి మంచిది, హెల్త్ డైజెస్ట్ అవుతుంది అని చెప్పి వేసిన. ఇక పోసు అయితే రెడీ అయింది, పప్పు అయితే రెడీ అయింది. పప్పును మీరు కూడా చూస్తారు ఎంత మంచిగా అయిందో, కమ్మగా అయింది పప్పు నిజంగా. కానీ ఒకటి మర్చిపోయిన ఫ్రెండ్స్, నేను కొంచెం చింత చింతరిక్కలు కూడా వేసిన, కానీ వీడియోలో అది క్లిక్ కాలేదు. అంటే తీసినా కానీ ఎగిరిపోయిందో లేకపోతే నేను ఎడిటింగ్ చేస్తుంటే ఎగిరిపోయిందో కనిపించట్లేదు. Thanks for watching. ఉంటా మరి, బాయ్.